హలో అందరికీ అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం చీరలు కొన్నప్పుడు కానీ, పిల్లలకి డ్రెస్సులు కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా. మరి వీటిని మీరేం చేస్తారు, పడేస్తారా? నేనైతే ఈ విధంగా అయితే యూజ్ చేస్తానన్నమాట. మరి నేను ఎలా యూజ్ చేస్తానో చూసేసేయండి. ఇప్పుడైతే ఈ బాక్స్ని ఇలా సగానికైతే మడవాలన్నమాట. ఇది మనకి చాలా బాగా యూజ్ అవుతుంది జర్నీలు చేసేటప్పుడు, ఎక్కడికైనా లాంగ్ జర్నీ కానీ టూర్లకు కానీ వెళ్ళినప్పుడు చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, ఇలా సగానికైతే మడవండి ఈ డబ్బాని. మడిచేసినాక ఇప్పుడైతే మధ్యలో ఇలా కట్ చేయండి. మనము పిల్లలకి ఆ స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు అట్టలు వేస్తూ ఉంటాం కదా బుక్స్కి, ఆ విధంగా ఇలా కట్ చేసేసి తర్వాత ఇలా మడిచామంటే చూడండి స్వీట్ బాక్స్ మాదిరి అయిపోయిందనమాట. ఎంత బాగుందో చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు మనము జర్నీ చేసేటప్పుడు లాంగ్ జర్నీకి వెళ్ళినా లేదంటే టూర్లకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే మనము పౌడరు, తిలకము, స్టిక్కర్స్, దువ్వెనలు ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్లో వేసుకున్నామంటే అవి చిందరవందరగా పడిపోతూ ఉంటాయి. దీనికోసం సపరేట్గా డబ్బా కొనాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా పెట్టేసుకోండి. రెడీ కావడానికి చాలా ఈజీగా.